ఏలూరు జిల్లాలో రైతులకు ధాన్యం సేకరణపై పెద్ద భరోసా ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్. ధాన్యాన్ని ఏ మిల్లులకు పంపాలన్న నిర్ణయాధికారం రైతుదేనని ఆయన స్పష్టం చేశారు. చేబ్రోలులో ధాన్యం సేకరణ కేంద్రాన్ని స్వయంగా పరిశీలించిన మంత్రి రైతుల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ధాన్యం ఇచ్చిన గంటల వ్యవధిలోనే రైతుల ఖాతాలో సొమ్ము జమ అవుతుందనే విషయాన్ని రైతులు ఆయనకు తెలియజేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ జిల్లా వైద్య కళాశాలలో జరుగుతున్న కాన్పుల వివాదం, వైద్యశాలలో రోగుల వివరాలు నమోదు లాంటి పలు అంశాలపై హాస్పిటల్లో వైద్యులు, వైద్య సిబ్బందితో ఆత్మకూరు ఆర్డీఓ పావని ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఆత్మకూరు వైద్య కళాశాల ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ మునికృష్ణతో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించారు. రైతుల్ని మోసం చేసిన జగన్కు రైతు కోసం మాట్లాడే హక్కు లేదంటున్నారు కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి. కడప జిల్లాలో అరటి రైతుల పేరుతో మళ్లీ అబద్ధాల ప్రచారం ప్రారంభించిన జగన్ తీరు ప్రజలను మోసం చేసే మరో ప్రయత్నమే తప్ప వాస్తవాలతో ఎలాంటి సంబంధం లేదని, ఐదేళ్ల పాటు వ్యవసాయ రంగాన్ని అధ్వాన స్థితికి నెట్టిన జగన్కు ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయటం కామెడీగా ఉందన్నారు. ఏలూరు పంతొమ్మిదవ డివిజన్ హనుమాన్ నగర్ వంతెన వద్ద ఉన్న ఇరిగేషన్ భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీలతో ధ్వంసం చేశారు. ఇరిగేషన్ మున్సిపాలిటీ అధికారులకు తెలియకుండా ప్రభుత్వ భూమిలోకి యంత్రాలు రావడంతో ప్రభుత్వ భూమిని ఎవరో కబ్జా చేస్తున్నారని స్థానికులు ఆందోళన చేశారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలోని మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించి అందులో గెలుపొందిన విద్యార్థులకు మాక్ అసెంబ్లీలో పాల్గొనడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు విద్యార్థులను కలెక్టర్ కార్యాలయానికి ఆహ్వానించి రీసోర్స్ పర్సన్ ద్వారా తర్ఫీదు ఇప్పించి రాజ్యాంగ నిర్మాణం, రాజ్యాంగ పీఠిక, మాక్ అసెంబ్లీ నిర్వహణ, హక్కులు, బాధ్యతలు పలు అంశాలపై అవగాహన కల్పించారు. రబీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పంట సాగు నేపథ్యంలో గోదావరి డెల్టా సిస్టమ్ పరిధిలో నీటి లభ్యత, ఆయకట్టు, సాగు ప్రణాళికలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై తూర్పుగోదావరి జిల్లా నీటిపారుదల సలహా మండలి సమావేశం రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన జరిగింది. గోదావరి డెల్టా సిస్టమ్ మొత్తం ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల ఏడు ఎకరాలకు అవసరమయ్యే తొంభై మూడు పాయింట్ రెండు ఆరు టీఎంసీల నీటి లభ్యత, సీలేరు, పోలవరం నిల్వలు, అలాగే డిసెంబర్ మార్చి కాలంలో అంచనా ఇన్ఫ్లోస్ నేపథ్యంలో ఆమె ఈ సమీక్ష నిర్వహించారు. విదేశాల్లో స్థిరపడ్డ తెలుగువారు తాము పుట్టిన గ్రామాల అభివృద్ధికి సహకరించాలని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. గన్నవరం మండలం బీబీగూడెం గ్రామంలో యాభై ఐదు లక్షల వ్యయంతో దాతల సహకారంతో నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని బుధవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీశైలం ఉభయ దేవాలయ హుండీ లెక్కింపు పూర్తయింది. గత ముప్పై మూడు రోజుల్లో హుండీ ఆదాయం ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలుగా నమోదైంది. ఈసారి భక్తుల రద్దీ పెరగడంతో గత ఏడాది కార్తీక మాసం కంటే ఒక కోటి ముప్పై లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు ఎక్కువగా రాబడి వచ్చింది. నగదుతో పాటు నూట పదిహేడు గ్రాముల బంగారం, ఏడు కేజీల రెండు వందల ముప్పై గ్రాముల వెండి, అలాగే వివిధ దేశాల కరెన్సీ నోట్లు కూడా లభ్యం అయ్యాయి.
పొగమంచు తీవ్రత ఒక్కసారిగా పెరగడంతో ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించక రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ఒకరు దుర్మరణం చెందారు. మరొకరి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు నిర్ధారించారు. హిందూపురం మండలం తుమ్మకుంట చెక్పోస్టు వద్ద ఎదురుగా వస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ఒకరు మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.